హాయ్ హలో అందరికీ నమస్తే, welcome back to our channel. నేను మీ నాగమణి కొల్లిపర. ఈరోజు వీడియో వచ్చేసి రీసెంట్గా భామలు సత్యభామలు ప్రోగ్రామ్ వచ్చి మా గుంటూరులో అయితే జరిగిందనమాట. సో ఆ ప్రోగ్రామ్కి అయితే వెళ్ళాను, పార్టిసిపేట్ కూడా చేశాను అనమాట. సో మొత్తానికి గిఫ్ట్ కూడా వచ్చేసింది, చాలా హ్యాపీగా ఉంది. నేను వచ్చేసి ఇది సెకండ్ టైం అయితే భామలు సత్యభామలు ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేశాను. ఒక్కసారి ఈ భామలు సత్యభామలు ప్రోగ్రామ్ సెట్ ఎలా ఉంటుంది అనేది మీరు కూడా చూస్తారా? అయితే చూసేయండి. సెట్ అయితే ఇలా వేస్తారు. ఇక్కడ అందరూ కూర్చొని అయితే ఉన్నారు కదండి. రెండు వైపులా చైర్స్ వేసి ఈ విధంగా లేడీస్ అందరినీ కూర్చొని ప్రోగ్రామ్ అయితే కండక్ట్ చేస్తారనమాట. సో మొత్తానికి భార్గవ్ గారు వచ్చేలోపు మేమందరం కూడా కొన్ని ఫొటోస్, వీడియోస్ అలాగే రీల్స్ అయితే దిగాము. అవి కూడా చూసేయండి.
చెప్పండి.
చూసారు కదండి, అందరూ ఎంతో చక్కగా హ్యాపీగా ఇలా రీల్స్ అయితే దిగుతూ ఉన్నారనమాట. సో మొత్తానికి ఈ ప్రోగ్రామ్ అయితే చాలా చక్కగా అయితే జరిగింది. సో భార్గవ్ గారు రాగానే ఇలా బొకే అయితే ఇచ్చేసి చక్కగా ఫొటోస్ అయితే దిగేసాము. అండ్ అంతేకాకుండా అందరూ బొకే ఇస్తా ఫొటోస్ అండ్ వీడియోస్ అయితే దిగారు. సో మొత్తానికి ప్రోగ్రామ్ చాలా హ్యాపీగా అయితే జరిగిందనమాట. మా ప్రోగ్రామ్ ఆల్రెడీ జెమినీ టీవీలో అయితే టెలికాస్ట్ అయితే అయిపోయింది. సో ఫ్రెండ్స్, ఇంకా ఎందుకు ఆలస్యం, ఇంకా వీడియోని ఎవరైనా లైక్ చేయకపోతే ఒక వీడియో అనేది లైక్ చేసేసి వీడియో అనేది వాచ్ చేసేయండి. నేను ఇక్కడైతే పార్టిసిపేట్ చేశాను అని చెప్పాను కదా, అక్కడ షూటింగ్ అనేది ఎలా జరుగుతుంది అనేది కూడా ఒకసారి అయితే చూసేయండి. సో ఫ్రెండ్స్, మీ అందరికీ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే వీడియో వాచ్ చేసేయండి.
ఫస్ట్ సినిమా పేరేంటి?
సునీల్.
ఆ సునీల్.
ఆర్తి అగర్వాల్.
సునీల్, ఆర్తి అగర్వాల్.
అందాల రాముడు.
చూసావా, అది కూడా మర్చిపోయావు.
అందాల అంటే పేరు గుర్తులేదు అంతే.
అక్కడ అందాల రాముడు బదులు సత్యరాముడు గుర్తున్నాడు నీకు, ఏదో గుర్తు. రెడీ, ఇప్పుడు చెప్పు. అవును, కార్నర్ సీట్లో కూర్చొని అప్పట్లో ఎక్స్పీరియన్స్ బాగా గుర్తుంది మీకు. అయ్యా.
మామిడి తోటలో మామిడి చెట్టు మీద మామిడి పండు ఉంది. నేరేడు.
సో చూసారు కదండి, ఇంతే ఎంతో ఎనర్జెటిక్గా అందరినీ అయితే చక్కగా గేమ్స్ అయితే ఆడిస్తూ ఉంటారు. అలాగే ఫన్నీ ఫన్నీగా క్వశ్చన్స్ వేస్తూ ఉంటారు. ఎంతో చక్కగా గేమ్ అయితే కొనసాగిందనమాట. సో ఇక్కడ మా ఫ్రెండ్ వచ్చేసి ఇలా గేమ్ అయితే ఆడుతూ ఉంది, గేమ్లో పార్టిసిపేట్ చేసిందనమాట తను. సో మొత్తానికి చాలా హ్యాపీగా అయితే గేమ్ అయితే ఆడాము, అలాగే పార్టిసిపేట్ చేసాము. సో విన్ అయినందుకు హ్యాపీగా కూడా ఉంది. Thank you, thank you so much. And అలాగే సో ఫ్రెండ్స్, మీ అందరికీ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేసి వీడియో అనేది వాచ్ చేసేయండి. అంతేకాకుండా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మరొక నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దామా? Until then keep watching, stay tuned for more videos. Nagamani Kollipara. Bye bye.